ఇవన్నీ కూడా ఇప్పుడు బురుజోల స్కూల్ అండి. ఇది ప్రైమరీ మోడల్ స్కూల్ అన్నమాట. ఇది ఇక్కడ స్ట్రెంత్ 65 నుంచి 70 మంది వరకు ఉంటారు. సో ఇందులో ఐదుగురు టీచర్లు ఉంటారనమాట. అయితే రెండే రెండు గదులు ఉంటాయి. సో ఈ స్కూల్ ఎప్పుడుదని అనుకుంటున్నారా? 1960లో కట్టారు ఈ స్కూలు. ఇప్పటి వరకు ఎటువంటి మార్పు కానీ చేర్పు కానీ ఏమీ లేదు. ఎలాగున్న స్కూల్ అలాగుంది. దీన్ని రాయిలతో కట్టారండి. ఆ టైంలో మొత్తం వాల్ మొత్తం రాయిలే కట్టారు. సో ఇప్పుడు వంటగది కూడా లోపలే, అది కూడా రేకులు పూర్తిగా నాశనం అయిపోయాయి. ఇందులో 5వ క్లాస్ వరకు ఉంటుంది. మరి ప్రైమరీ మోడల్ స్కూల్ రీసెంట్గానే అయింది. యాక్చువల్గా అయితే ఇది ఉన్నత పాఠశాల చేయాలి 75 మందికి, కానీ అంతమంది ఉన్న కూడా ప్రైమరీ మోడల్ స్కూల్ పెట్టారు. సో దీన్ని చాలా దారుణంగా ఉంది లోపల చూశాను. మా పిల్లలు కూడా చదువుతున్నారు. ఎక్కడ ఏంటంటే గట్టిగా వర్షం పడితే రేకులు కూడా కన్నాలు అయిపోయి కారిపోతుంటుంది అనమాట. ఇందులో కొన్ని రికార్డ్స్ కూడా నానిపోయాయి. సో ఇట్లాంటివన్నీ కూడా గవర్నమెంట్ ఒక దృష్టి పెట్టాలి. ఇది డిప్యూటీ సీఎం గారి వరకు లేదా మరి ఇంకా చంద్రబాబు నాయుడు వరకు, లోకేష్ వరకు వెళ్ళాలి. ఇలాంటివి వీడియోస్ని వైరల్ చేయాలి. ఎందుకంటే ఏ రోజు గోడ పడిపోయి పిల్లల మీదకి వచ్చిన ప్రమాదం అనమాట. సో ఇట్లాంటివన్నీ కూడా అందరూ కూడా చూడాలని నేనైతే కోరుకుంటున్నాను. అందరూ కూడా చూడండి, వాల్స్ అన్నీ కూడా బాగా పగిలిపోయాయి. సో దయచేసి అందరు తెలియ.